Hello friends, welcome to my channel. B R S పార్టీలో గత కొంతకాలంగా జరుగుతున్న పరిణామాలు ఆ పార్టీని కలవరపరుస్తున్న మాట వాస్తవం. పార్టీ నుంచి ఇప్పటికే ఐదుగురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరగా, తాజాగా చేవెళ్ళ శాసనసభ్యుడు కాలే యాదయ్య కూడా కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. అయితే పార్టీలో నెలకొన్న ఈ సంక్షోభాన్ని ఎలా అధిగమిస్తారు కేసీఆర్ అనే చర్చ కొంతకాలంగా జరుగుతున్నది. దీనికి సంబంధించి కొన్ని రోజులుగా ఎర్రవెల్లిలోని తన వ్యవసాయ క్షేత్రంలో పార్టీ ముఖ్య నేతలు, కార్యకర్తలు, శ్రేణులతోని నిత్యం కొన్ని రోజులుగా కేసీఆర్ వరుసగా భేటీ అవుతున్నారు. ఈ సందర్భంగా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఇట్లాంటి సంక్షోభాలు మనకేం కొత్త కావు. తెలంగాణ ఉద్యమంలో చేసిన ఎదుర్కొన్నప్పటి సమస్యలను పోల్చితే ఇది అసలు సమస్య కాదన్నారు. నిజమే అది. కానీ అప్పటికి ఇప్పటికీ కొంత పరిస్థితిలో మార్పు వచ్చింది కాబట్టి పార్టీ నిర్మాణము మీద దృష్టి పెడుతున్నట్టు కనిపిస్తున్నది. ఎందుకనంటే రెండు వేల పద్నాలుగు పార్టీ సొంతంగా పోటీ చేసినప్పుడు నిర్మాణం పెద్దగా ఏం లేదు. కానీ ఉద్యమ నాయకుడిగా ఆయనకుండే ఆ చరిష్మతోనే అరవై మూడు స్థానాలు గెలుచుకున్నది. రెండు వేల పద్దెనిమిదిలో ఆ ఐదేళ్ల పీరియడ్లో వాళ్ళ ప్రోగ్రెస్, వాళ్ళు సాధించిన ప్రోగ్రెస్ని చెప్పి వాళ్ళు ఓట్లు అడిగారు, ఎనభై ఎనిమిది స్థానాలు ఇచ్చారు. కానీ రెండు వేల ఇరవై మూడు వచ్చేసరికి ఎమ్మెల్యేల మీద ఉన్న వ్యతిరేకతతో ప్రభుత్వము కొంత కొన్ని వర్గాలకు కొంత దూరంగా ఉన్నది కొంత అనే ఒక అభిప్రాయంతో కొంత నష్టం జరిగి విపక్షంలో కూర్చోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఈ అప్పటి నుంచి పార్టీలో అంటే మొన్నటిదాకా అధికారంలో ఉన్నప్పుడు అన్ని రకాల పదవులు అనుభవించిన కడియం శ్రీహరి, పోచారం శ్రీనివాసరెడ్డి, మాజీ మంత్రులు ఇంద్రకరణ్ రెడ్డి లాంటి వాళ్ళు, అంటే వాళ్ళు పదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అన్ని రకాల పదవులు అనుభవించి కూడా వాళ్ళు పార్టీని వీడారు. సో దీ ఈ విషయంలో కొంత కార్యకర్తల్లో కొంత అసంతృప్తి ఉన్నది. అంటే పార్టీలో మొదటి నుంచి పనిచేసిన వాళ్ళు కాకుండా ఇట్లాంటి వాళ్ళని తీసుకొచ్చి ఎంకరేజ్ చేసి వాళ్ళకు పదవులు ఇవ్వడం వల్ల వాళ్ళు ఏం లేరు అని. కేశవరావుకు సంబంధించి కూడా మంచి పోస్ట్ ఇచ్చారు. ఆయన వాళ్ళ కూతురుకు జిహెచ్ఎంసీ మేయర్ పదవి ఇచ్చారు. రాజ్యసభ సభ్యునిగా ఆయనకు చాలా కాలం రెండు మూడు మూడోసారి ఆయనకు ప్రాతినిధ్య అవకాశం కల్పించారు. కానీ పార్టీ అధికారం పోయిన మరుక్షణమే వీళ్ళంతా కారు దిగి కాంగ్రెస్ కండువా కప్పుకునే పరిస్థితి ఏర్పడ్డది. అయితే ఎప్పుడు కూడా పార్టీ లీడర్లను తయారు చేస్తుంది కానీ లీడర్లు పార్టీని వీడినంత మాత్రాన వచ్చే నష్టం లేదనే కేసీఆర్ మాట వాస్తవమే. కానీ ద్వితీయ శ్రేణి నాయకత్వానికి మొన్నటిదాకా ద్వితీయ శ్రేణి నాయకత్వానికి రాష్ట్ర నాయకత్వానికి మధ్య కొంత గ్యాప్ ఉన్న మాట అంగీకరించాలి. ఎందుకనంటే పార్టీకి కొన్ని చోట్ల నష్టం జరగడానికి కారణం కూడా అదే. ఎన్నికల సందర్భంగానే కొంతమంది ఎమ్మెల్యేలను మార్చాలనే డిమాండు విపక్షాల పార్టీల కంటే సొంత పార్టీ నుంచే వచ్చినాయి. దాన్ని కన్సర్న్ చేసి ఉంటే కనుక కొంత పరిస్థితులు మెరుగు మెరుగ్గా ఉండే మెరుగ్గా ఉండేటివి. అయితే అది జరిగింది, అయిపోయింది. కాకపోతే ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితులల్లో పార్టీని మళ్ళీ పూర్వవైభవం తీసుకురావడము, పార్టీ శ్రేణుల్లో భరోసా కల్పించే కార్యక్రమాన్ని కేసీఆర్ చేస్తున్నారు. అది ఎంతవరకు ఫలిస్తుంది అనేది చూడాలి. రెండోది, పార్టీ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న వాళ్ళందరికీ కూడా ఏదో ఆశించి లేకపోతే అభివృద్ధి పనుల కోసం అనేది చెప్తారు. జనరల్గా పార్టీ విన్నప్పుడు ఏదో మాట చెప్పాలి కాబట్టి చెప్తారు. కానీ కాంగ్రెస్ పార్టీలోనే కొంత సంక్షోభం ఉన్నది. మంత్రివర్గ విస్తరణకు సంబంధించి ఆ పార్టీలోనే ఇట్లా అంటే గత ప్రభుత్వం చేసిన పొరపాట్లే మనం ఎందుకు చేయాలనే అభిప్రాయాన్ని వాళ్ళ సీనియర్ నేతలు వ్యక్తం చేస్తున్నారు. జీవన్ రెడ్డి ఎపిసోడ్ కావచ్చు, విహెచ్ కూడా ఇదే మాట చాలామంది చెప్తున్నారు. ఎందుకనంటే వాళ్ళు వస్తే మాకెక్కడ అవకాశాలు కోల్పోతారన్న ఒక భయం వాళ్ళలో ఉన్నది. ఈ నేపథ్యంలో పార్టీలు ఈ కాంగ్రెస్ బీఆర్ఎస్ని విడి కాంగ్రెస్లో చేరుతున్న వాళ్ళకు భవిష్యత్తులో ఏమన్నా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తే వాళ్ళు రెంట్కి చెడ్డ రేవాడవుతారు. ఎందుకనంటే ఉన్న ఆప్షన్స్ పోతాయి. ఇక లేదు ఏదో ఒకటి మా మా నియోజకవర్గం అభివృద్ధి కోసమో లేకపోతే ఏదో చేసుకుందాం అని ఆలోచనలు ఉన్న వాళ్ళకి ఏమి ఇబ్బంది ఉండకపోవచ్చు. కానీ భవిష్యత్తులో మాత్రం కష్టమవుతుంది. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు వెళ్తున్న వాళ్ళకు రేపు భవిష్యత్తులో మళ్ళీ టికెట్లు వస్తాయని కానీ లేకపోతే అక్కడ ఉండే ఆ నాయకత్వం సహకరిస్తుందని చెప్పుకోవడానికి ఏం లేదు. ఎందుకంటే జనరల్గా ఏం జరుగుతుంది అని అంటే పొత్తులకు సంబంధించి కావచ్చు, లేకపోతే ఇట్లాంటి సంబంధం ఏంటంటే రాష్ట్ర స్థాయిలో జాతీయ స్థాయిలో నిర్ణయాలు జరిగితే క్షేత్రస్థాయి ఖచ్చితంగా విఫలమవుతాయి. అది అంత ఈజీగా ఉండదు. ఎందుకంటే ఐదేళ్ల పాటు రెండు పార్టీల కార్యకర్తల శ్రేణులు కారాలు మిరియాలు నూరుకున్న వాళ్ళు ఉన్న పరంగా మళ్ళీ కలిసి పనిచేయడం అనేది జరగని పని. అట్లా అట్లా ఆ పరిస్థితులు ఉంటాయనే విషయం వాళ్ళకు కూడా తెలుసు. కాకపోతే వాళ్ళకుండే వ్యక్తిగత ప్రయోజనాలు కావచ్చు, లేకపోతే ఇతరత్ర అంశాల మీద వాళ్ళు పార్టీ వీడుతుండవచ్చు. కానీ బీఆర్ఎస్కు ఎంత నష్టం జరుగుతుందో కాంగ్రెస్ పార్టీ కూడా అంతే నష్టం జరుగుతుందనేది వాస్తవం. ఎందుకు అని అంటే బీఆర్ఎస్ వీక్ అవడం వల్ల ఏంటంటే బీజేపీ బలపడుతుంది. బీజేపీ బలపడ్డప్పుడు ఏంటంటే బీజేపీ సహజంగానే ఈసారే వాళ్ళు అధికారంలోకి రావాలని ఆలోచన చేశారు. ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై సీట్లు వస్తే వాళ్ళు రాష్ట్రాన్ని ఏదో రకంగా వాళ్ళు అధికారంలోకి వద్దామని ఆలోచన చేసి ఉన్నారు. కాకపోతే వాళ్ళు ఎనిమిది స్థానాలకు పరిమితం కావడం వల్ల వాళ్ళు సపరేట్గా ఉన్నారు. రెండోది, పార్టీ బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి ఎమ్మెల్యేలు వస్తున్నారు కానీ బీజేపీకి సంబంధించిన ఎనిమిది మంది ఎమ్మెల్యేలను ఎవరు కూడా వాడు టచ్ చేయట్లేదు. ఒకవేళ టచ్ చేస్తే ఎట్లా ఉంటుంది అనే విషయం ఆల్రెడీ అలా శాసనసభ పక్ష నేత మహేశ్వర్ రెడ్డి చెప్పారు. మా మా ఎమ్మెల్యే వాళ్ళని టచ్ చేస్తే నలభై ఎనిమిది గంటల్లో గవర్నమెంట్ కూలుస్తామని చెప్పి. ఇప్పుడు సంకీర్ణ ప్రభుత్వం ఉన్నది కాబట్టి కేంద్రంలో బీజేపీ ఎలాంటి చర్యలు చేస్తుందని ఎవరు అనుకోవట్లేదు. ఎందుకంటే గత పదేళ్ల కాలంలో ఒక ఎనిమిది పది బీజేపీ ఇతర రాష్ట్ర ప్రభుత్వాలను కూలిపోయి అక్కడ ఆ రాష్ట్రాల్లో రాజకీయ సంక్షోభానికి కారణం ఎవరనే విషయం అందరికీ తెలిసింది. ఈ నేపథ్యంలో కొంతకాలం గ్యాప్ తర్వాతనైనా ఇక్కడ ఏమన్నా బీజేపీ అట్లాంటి ఏమైనా స్ట్రాటజీ ఏమైనా ప్లే చేస్తుందా, లేకపోతే ఈ ఈ పార్టీని బిగ్ చేయడం వల్ల ఆ దాన్ని ఆ స్థానంలో ఖర్చు చేసి ఏంటంటే వాళ్ళు ఏమైనా చేస్తారనే విషయం కూడా కొంత భయాందోళనలు ఉన్నాయి, తెలంగాణ ప్రజల్లో ఉన్నాయి. ఇతర ప్రజాస్వామిక వాదులు కూడా అదే విషయాన్ని చెప్తున్నారు. ఎందుకు అని అంటే పార్టీలు ఈ ఈ ఈ ఈ ఫిరాయింపుదారుల ఎవరు కూడా దీన్ని ఎట్లా చూస్తున్నారు అని అంటే అవసరము లేదు. ఇప్పుడు ఎందుకంటే రాష్ట్రంలో ఉండే సమస్యలను దృష్టి పెట్టుకో దృష్టి పెట్టి ఎవరి పనాలు చేసుకుంటే అయిపోతుంది. కానీ వీళ్ళని తీసుకొచ్చి ఇప్పుడు పెట్టడం వల్ల ఈ వచ్చే సమస్యలు దీంతో అదనంగా వచ్చే ప్రయోజనం ఏం లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి ఏమి ఇప్పుడు ఇప్పటికిప్పుడు గవర్నమెంట్ కూలిపోయే పరిస్థితి ఏం లేనప్పుడు ఇట్లాంటి చర్యలు ఏం చేస్తున్నారు అనే విషయాన్ని చాలామంది గుర్తు చేస్తున్నారు. కాకపోతే వాళ్ళకుండే భయాందోళనలు లేకపోతే రాష్ట్రంలో రాజకీయ పరిణామాల నేపథ్యంలో చేరికలు ఉంటాయని వాళ్ళు చెప్తున్నారు. ఇది ఇది ఎక్కడి దాకా పోతుంది, వీళ్ళు ఎట్లా ఉంటుంది? కేసీఆర్ కూడా చాలా స్థిరంగానే బలంగానే కనిపిస్తున్నారు. వాళ్ళ పార్టీకి అంటే పోయేటోళ్ళు ఎట్లా పోతారు, వాళ్ళ పోయేటోళ్ళు అందరి గురించి ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదన్నట్టే మాట్లాడుతున్నారు, don't care అన్నట్టే ఉన్నారు. పార్టీ అధినేత కాబట్టి ఆ పార్టీ కార్యకర్తలకు ఆ మాత్రం ఆ స్థైర్యాన్ని ఇచ్చే బాధ్యత ఆయన మీద ఉంది కాబట్టి అది చెప్తున్నారు. నిజంగానే ఇన్ కేస్ రేపు ఏమన్నా రాజకీయ సంక్షోభం తలెత్తే మాత్రం అప్పటికి కాంగ్రెస్ పార్టీకి చాలా భారీ మూల్యం చెల్లించుకోవాల్సిన పని పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు జరుగుతున్న ఈ రాష్ట్రంలో జరుగుతున్న ఈ పరిణామాలు అటు బీఆర్ఎస్ పార్టీకి ఎంత నష్టం జరుగుతుందో, భవిష్యత్తులో ఏమైనా ఇట్లాంటి ఏమైనా ఇంకేమైనా సమస్యలు వస్తే మాత్రం కాంగ్రెస్ పార్టీ కూడా అంతే నష్టం జరుగుతుంది. అప్పుడు ఎవరిని ఎవరు అనుకున్నా కానీ పెద్ద ప్రయోజనం ఏమి ఉండదు. ఎందుకనంటే కాగల కార్యం గంధర్వులు తీర్చినట్టు పిట్టపోరు పిట్టపోరు పిల్లి తీర్చిన అనే ఒక సామెత ఉంది కదా. సో ఈ రెండు పార్టీల మధ్యలో నెలకొన్న ఈ సంక్షోభాన్ని ఇంకో పార్టీ సహజంగానే క్యాచ్ చేసుకుంటుంది. దాని ఫలితము ఇప్పుడు ఎట్లా ఉంటుందో దాన్ని దాన్ని కూడా అంతే స్వీకరించాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి కొంత రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి కొంత ఆసక్తికరంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు క్యాబినెట్ బెర్త్ అంటున్నారు కాబట్టి క్యాబినెట్ బెర్త్ ఎవరికి వస్తుంది, ఎవరికి రాదు. ఒకవేళ క్యాబినెట్ బెర్త్లో చోటు దక్కని వాళ్ళు మళ్ళీ ఏం చేస్తారు? ఎందుకంటే ఆల్రెడీ బీఆర్ఎస్ అధినేత కూడా చెప్పిండు, మాత్రం కొంతమంది ఎమ్మెల్యే టచ్లో ఉన్నారు అనే విషయం చెప్తున్నారు. కాబట్టి వేచి చూసే ధోరణిలో ఆయన ఉన్నారా, లేకపోతే ఇంకేమన్నా ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఏమన్నా ఇండికేషన్స్ ఉన్నాయా? అందుకంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని కూలుస్తామంటే మేము ఊరుకుంటామని రేవంత్ రెడ్డి అంటున్నారు. సో ఈ ఏం జరుగుతుందనే విషయం కొంత ఆసక్తిగా ఉంది. ఎందుకంటే ఎన్నికల వరకు మొన్నటిదాకా అంత హడావుడి ఉంది, కానీ ఇప్పుడు జరుగుతున్న ఈ పరిణామాల మీద కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీల మధ్యలో జరుగుతున్న పరిణామాలు కొంత ఏదో రాజకీయ సంక్షోభానికి తెరలేపినట్టే కనిపిస్తున్నది. సో ఏదేమైనా కానీ ఈ ఇవి ఇవి కాకుండా ప్రజల సమస్యల మీద, ప్రజా ఎజెండా సంబంధించిన విషయంలో ఇరు పార్టీలు, అటు ప్రధాన ప్రతిపక్షంగా బీఆర్ఎస్, అధికార పక్షంగా కాంగ్రెస్ పనిచేయాలి తప్ప ఇవి అవసరం లేదనే విషయం మెజారిటీ ప్రజల్లో ఉన్నది. ఆ దిశగా పనిచేస్తుందని ఆశిద్దాం. Thank you. Thanks for watching this video.